హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా గుంటూరు జిల్లా ఫేమస్ ulavacharu ఇంట్లో సింపుల్గా ఎలా చేయాలో చూపించేస్తాను. మా సైడ్ ఏ ఫంక్షన్ అయినా సరే ఈ ulavacharu లేకుండా ఉండదు. నేను ఇక్కడ 2 చిన్న గ్లాసుల ulavalu అయితే తీసుకుంటున్నాను. ముందుగా వాటిని 12 అవర్స్ అయితే నానబెట్టి నెక్స్ట్ డే కుక్కర్లో బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ulavalu బాగా ఉడకడానికి 7-8 విజిల్స్ అయితే రావాలి కుక్కర్లో. తర్వాత ఇలా బాగా ఉడికిన తర్వాత అందులోని వాటర్ని ఉలవల్ని సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసిన ఉలవల్ని మిక్సీ వేసి బాగా మెత్తగా పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసిన పేస్ట్ని ఆ వాటర్లోనే కలిపేసేయాలి. అసలు పలుకు అనేది తగలకూడదు, అంత సాఫ్ట్గా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపుకి వేరే బాండీలో కొంచెం నూనె, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పసుపు, ఇంగువ వేయాలి. ఇంకా కట్ చేసిన టొమాటో, ఆనియన్ ముక్కల్ని కూడా వేసి బాగా మగ్గించాలి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి ఇందులోనే. ఇవి మొత్తం బాగా సాఫ్ట్ అయిన తర్వాత ఈ రసంలో యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బెల్లం ముక్కను ఇంకా చింతపండు రసం కూడా వేసి ఆ ulavacharu బాగా మరుగుతున్నప్పుడు దంచిన ఎల్లిపాయ రెబ్బలు కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీ టేస్టీ ulavacharu అయితే రెడీ అయిపోతుంది.